హలో అందరికీ, పచ్చళ్ళు పెట్టే సీజన్ రానే వచ్చింది. నేను ప్రతి ఇయర్ వెల్లుల్లి ఆవకాయ పెడతాను, అలానే ఈసారి పెడుతున్నాను. నాకు ఆ 6 బ్యాగ్స్ 6 గ్లాసుల వెల్లుల్లి రమ్మలు వచ్చాయి. చూసారు, తుక్కే ఎక్కువ వచ్చింది వాటికన్నా. 6 గ్లాసులకి సరిపడా కొలతలే చెప్తున్నాను. సుమారు 4 స్పూన్ల మెంతులు, 10 స్పూన్ల ఆవాలు దోరగా వేయించుకుని పక్కన పెట్టుకుని చల్లారాక పొడి చేసుకోవాలి. అండ్ జనరల్గా చెప్పాలంటే ఇక్కడ పచ్చళ్ళు పెట్టే పేషెన్స్, వడియాలు పెట్టే ఓపిక అలాంటివి ఏం ఉండవండి సౌదీలో. సో నేను ప్రతి ఇయర్ పెడతాను. ఈసారి మన యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించాలని ఈ వెల్లుల్లి ఆవకాయ రెసిపీని పోస్ట్ చేస్తున్నాను. సో ఇవి వేగిన తర్వాత పొడి కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే 5 పెద్ద సైజు నిమ్మకాయలు తొక్కలు ఒలిచేసి ఇలా ముక్కల కింద వచ్చేస్తే కట్ చేసుకుని నేను జ్యూస్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలానే వెల్లుల్లి రేకలు వచ్చేసి పెద్దగా ఉంటాయని అవి 4 రెమ్మల కింద చేసుకుని వాటిని కొలతగా వేసుకుంటే నాకు 6 గ్లాసులు సరాసరి వచ్చాయి. అలానే పచ్చడి కలుపుకునే గిన్నె ఏంటి అంత చిన్నది ఉంది, ఎందుకు అంత చిన్నదని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నా దగ్గర పెద్ద బౌల్స్ ఏం లేవు, ఇదే కొంచెం పెద్ద బాక్స్ అనమాట. సో జాగ్రత్తగా స్లోగా కలుపుకున్నాను. చాలా టైం టేకెన్ తీసుకుంది. మీరు మాత్రం పెద్ద పెద్ద గిన్నెల్లో కలుపుకోండి. సుమారు నాకు 2 గ్లాసులు అదే పచ్చడి కారం అంటారు కదా, అది మీకు దొరుకుతుంది. నాకు ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ యూస్ చేశాను. అది 1 గ్లాసు ఉప్పు. సాల్ట్ సరిపోకపోయినా తర్వాత మనం వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోండి. సాల్ట్ తక్కువ ఉండడంలో తప్పులేదు. సో సాల్ట్ కూడా తక్కువ తింటే మంచిది. ఇలా బాగా మంచిగా కలుపుకున్నాక పావు గ్లాసు పసుపు అండ్ మనం మెంతులు ప్లస్ ఆవాలు కలిపి చేసుకున్న పొడి కూడా మనం పెట్టుకున్నాక మిక్సీలో బ్లెండర్లో ఆడి పెట్టేసాను పక్కన. అది కూడా ఒకటి ఒకటి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పెద్ద గిన్నె అయితే మనకి ఖచ్చితంగా అంత టైం టేకెన్ అవ్వదు, ఫాస్ట్గా కలిపేసుకోవచ్చు. నా దగ్గర ఈ చిన్న బౌల్ ఉండడంతో నేను ఇంకా స్లోగా కలుపుతున్నాను. సో ఇవన్నీ కలిసిన తర్వాత ఆ పొడి కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఫైనల్గా ఆయిల్ అండ్ నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం నేను బ్లెండర్లో చేసి పక్కన పెట్టేసుకున్నాను. అది నిమ్మకాయలు పిండితే అంత ఇది ఎక్కువ పచ్చడి కాబట్టి అది జ్యూస్ వచ్చేసింది, లెమన్ జ్యూస్ మంచిగా. అది కూడా ఒక గ్లాస్ వచ్చింది. సో ఇలా నెమ్మదిగా అంతా ముక్కలు పట్టేటట్టు కలుపుకుని ఇక్కడ నేను వచ్చేసి మనకి పచ్చడికి ఆయిల్ ఉంటుంది కదా సపరేట్గా, అది వాడుకోండి. ఇక్కడ 2 గ్లాసెస్ మస్టర్డ్ ఆయిల్ అనమాట. నేను ఎప్పుడు ఈ ఆయిల్నే యూస్ చేస్తాను ప్రతిసారి, చాలా బాగుంటుంది. సో ఇది కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకుంటా ఆ కలర్ అదంతా చూస్తుంటే అరోమాకి నాకు నోరు ఊరింది కలిపేటప్పుడే ఆ ఘాటు స్మెల్కి. సో తర్వాత ఈ ఆయిల్ అంతా కలిపేసిన తర్వాత మళ్ళీ నిమ్మరసం ఉంటుంది. నిమ్మరసం ఒక గ్లాస్ కంప్లీట్గా మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి మంచిగా.
కలుపుకున్నాక మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు, పులుపు బాగా పట్టేటట్టు కలుపుకుని తర్వాత పోపుకి మనం మిగిలిన ఆయిల్తో ఏం చేయాలంటే పచ్చిశనగపప్పు, కరివేపాకు అండ్ మినప్పప్పు, కొంచెం ఎండుమిర్చి, ఆవాలు వేసుకుని బాగా చల్లారిన తర్వాత లేదా గోరువెచ్చగా ఉన్నప్పుడైనా పచ్చట్లో వేసుకుని కలిపేసుకోవాలి. నేను సగం సగం వేరే గిన్నెలోకి తీసి మొత్తం పోపు అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకున్నాను. కలుపుకుని అప్పుడే మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకుని ఇంకా మూత పెట్టుకుని 3 రోజులు కదిలించకుండా ఉండి నాలుగో రోజు తీస్తే ఆ స్మెల్ అస్సలు సూపర్, అసలు అరోమా నాకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఇలాంటి హెల్తీ రెసిపీ ఈ వెల్లుల్లి ఆవకాయని ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ కూడా చేయండి.
ఇక వెళ్ళొస్తా.
మీకు Subscribe for more.
Bye bye.